హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ హిస్టరీ సబ్జెక్ట్లో భాగంగా ఏపీ గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షలు మరియు ఇతర పరీక్షల కొరకు ఆంధ్రాలో జాతీయ ఉద్యమ వ్యాప్తి మరియు సామ్యవాదుల పాత్ర అనే టాపిక్లో కొన్ని ముఖ్యమైన పాయింట్స్ని చూద్దాం. అందులో ముందుగా మితవాద కాలము, మోడరేట్ పీరియడ్ 1885 to 1905, 1885 to 1905 పీరియడ్నే ఏమంటారంటే మితవాద కాలం అంటారు. ఈ మితవాద నాయకులు మనకు ప్రశ్న ఏ విధంగా ఇచ్చే అవకాశం ఉంటుందంటే క్రింది వాటిలో మితవాద నాయకులు అయిన వారు ఎవరు, కాని వారు ఎవరు, ఆ విధంగా అడిగే అవకాశం ఉంటుంది. లేదంటే ఈ క్రింది వాటిలో మితవాద నాయకుడు కాని వారు ఎవరు, ఆ విధంగా ఇప్పుడు చెప్పాను కదా. ఇప్పుడు ఉదాహరణకు మనం చూసినట్లయితే గోపాలకృష్ణ గోఖలే, దాదాబాయి నౌరోజీ, మనకు ఎవరైతే ఈ మితవాద నాయకులు ఉన్నారో మోడరేట్ పీరియడ్ కాలానికి చెందిన వాళ్ళు. అదేవిధంగా వారి యొక్క లక్ష్యాలు కానివేవి అయినవేవి, అదే ఆబ్జెక్టివ్స్. మితవాద నాయకుల యొక్క వారి ఉద్యమ కాలంలో వారు అనుసరించిన విధానము pray and petition and object, చూడండి PPP అంటారు. ప్రార్థించడము, లేదంటే పిటిషన్ పెట్టడము, లేదంటే ప్రొటెస్ట్ చేయడము. వారి వారి యొక్క ఉద్యమ విధానం ఏమిటి అంటే PPP, triple P అంటాము. మొదటగా బ్రిటిష్ వారిని ఏదైనా వారు ఒక లక్ష్యం కోరుకున్నారంటే ఫస్ట్ వారి యొక్క విధానము, వారిని చేరుకునే విధానం ఏ విధంగా ఉంటుందంటే ప్రార్థనతో ప్రార్థించి అడుగుతారు. వారు కానీ అలా పిటిషన్ పెడతారు, వారు అది తిరస్కరించిన యెడల ప్రొటెస్ట్ చేస్తారు. ఇది వారి యొక్క అప్రోచ్ విధానము. నెక్స్ట్ వారి యొక్క లక్ష్యాలు అంటే బ్రిటిష్ చట్టసభల్లో భారతీయులకు సభ్యత్వం కలిగించాలని కోరడం, అదేవిధంగా సివిల్ సర్వీస్ పరీక్షలలో వయో పరిమితిని తగ్గించాలని చెప్పి కోరడం, ఇటువంటివన్నీ కూడా వారి యొక్క లక్ష్యాలుగా చెప్తాం. అదేవిధంగా అతివాద నాయకులు అంటే లాల్ బాల్ పాల్ అంటాం. లాలా లజపతి రాయ్, బాలగంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్ దేశంలో చూసినట్లయితే. అదేవిధంగా ఆంధ్రాలో అతివాద నాయకులు ఎవరు, ఆంధ్రాలో మితవాద నాయకులు ఎవరు, మరియు ఆ కాలంలో జరిగిన ఉద్యమాలు ఏమిటి. ఉద్యమాలు చూసినట్లయితే 1905 to 1911 Vande మాతర ఉద్యమము. 1905 నుండి 1911 మధ్య కాలంలో జరిగిన ఉద్యమమే వందే మాతర ఉద్యమం. ఈ యొక్క వందే మాతర ఉద్యమ కాలంలో భారతదేశంలో గవర్నర్ జనరల్ ఎవరు అంటే లార్డ్ కర్జన్. నెక్స్ట్ ఆ తర్వాత మనం చూసినట్లయితే 1916 to 1917 home rule ఉద్యమము. 1916 to 1917 కాలంలో హోమ్ రూల్ ఉద్యమం. చూడండి, ఇక్కడ వందే మాతర ఉద్యమ కాలంలో ఆంధ్రాలో జరిగిన సంఘటనలు ఏంటి, రాజమండ్రి కళాశాల సంఘటన కానీ ఇతర సంఘటనలు.
అదేవిధంగా హోమ్ రూల్ ఉద్యమము 1916 to 1917 home rule ఉద్యమం. ఈ హోమ్ రూల్ ఉద్యమం నాయకుడు ఎవరు అంటే దేశంలో బాలగంగాధర్ తిలక్. నెక్స్ట్ ఆ తర్వాత చూసినట్లయితే non-cooperation movement, సహాయ నిరాకరణ ఉద్యమం 1920వ సంవత్సరం టు 22వ సంవత్సరం non-cooperation movement. ఈ యొక్క non-cooperation movement దేశంలో ప్రజలు ఇన్వాల్వ్ అయిన ఉద్యమం ఏదైనా ఉంది అంటే సహాయ నిరాకరణ ఉద్యమం అని చెప్పి చెప్తారు. నెక్స్ట్ ఆ తర్వాత 1923 టు 26 స్వరాజ్ పార్టీ కార్యకలాపాలు. 1900 సహాయ నిరాకరణ ఉద్యమము చౌరీ చౌరా సంఘటనతో మహాత్మా గాంధీజీ నిలుపుదల చేయడంతో ప్రజలు తీవ్ర నిరాశకు గురి కావడం జరిగింది. అటువంటి సందర్భంలో గాంధీని ఏకీభవించేవారు, అదేవిధంగా విభేదించేవారు రెండు వర్గాలుగా విడిపోయి స్వరాజ్ పార్టీని ఏర్పాటు చేయడం జరిగినది. విభేదించిన వారు స్వరాజ్ పార్టీని ఏర్పాటు చేయడం జరిగినది. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే 1923 to 26. నెక్స్ట్ ఆ తర్వాత 1928 టు 29 ఆంధ్రాలో సైమన్ కమిషన్. ఆంధ్రాలో సైమన్ కమిషన్ రాక దేశంలో ఎక్కడెక్కడి నుంచి ఎవరెవరు వ్యతిరేకించారు, అదేవిధంగా ఆంధ్ర నుంచి ఈ యొక్క సైమన్ కమిషన్ గోబ్యాక్ నినాదాలు ఎవరు ఇవ్వడం జరిగినది, ఆంధ్రాలో సైమన్ కమిషన్ గోబ్యాక్ నినాదాలను ఎవరు ఇవ్వడం జరిగినది. లాహోర్ నుంచి లాలా లజపత్ రాయ్. ఈ సైమన్ గోబ్యాక్ నినాదాల్లో భాగంగానే ఆయన లాఠీ చార్జ్తో శాండర్స్ అనే పోలీస్ చేతిలో లాఠీ దెబ్బలు తిని ఆ తర్వాత ఆయన మరణించడం జరిగినది. అదేవిధంగా ముంబై నుంచి ఎవరు, నెక్స్ట్ ఆ తర్వాత మన మద్రాసు నుంచి టంగుటూరి ప్రకాశం పంతులు రండి దమ్ముంటే కాల్చండి అని చెప్పి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా మద్రాసు నుంచి సైమన్ గోబ్యాక్ నినాదాలు ఇచ్చింది ఎవరు అంటే టంగుటూరి ప్రకాశం పంతులు. అదేవిధంగా విజయవాడ కూడా ఈ సైమన్ కమిషన్ పర్యటన చేయడం జరిగినది. అలా ఆ తర్వాత మనం చూసినట్లయితే దండి సత్యాగ్రహము, దీన్ని సివిల్ డిజొబీడియన్స్ మూవ్మెంట్ అంటాము, శాసనోల్లంఘన ఉద్యమము. ఇది గుజరాత్లోనే మనకు దండి అనే ప్రాంతం వద్ద ఈ యొక్క బ్రిటిష్ వారు ఉప్పు చట్టాలపై బ్రిటిష్ వారు తయారు చేసిన ఈ యొక్క ఉప్పుపై పన్ను తగ్గించడం, అదేవిధంగా భారతీయులు ఎంత సువిశాల తీర ప్రాంతం ఉన్న దీనిపై పన్ను ఎక్కువగా ఉండడం వలన మనం తయారు చేసిన ఉప్పు కన్నా వారు తయారు చేసిన ఉప్పు తక్కువ ధరకు ఇక్కడ అమ్ముడుపోవడం వలన ఇది భారతీయులకు తీవ్ర నిరాశ కలిగించే ఒక రకమైన ప్రయత్నం అని చెప్పొచ్చు అని చెప్పి దానికి వ్యతిరేకంగా బ్రిటిష్ వారు చేసిన ఈ శాసన ఉల్లంఘన చట్టాన్ని వ్యతిరేకించడం కోసం చేసిన ఉద్యమమే శాసన ఉల్లంఘన ఉద్యమం అంటాము. దాన్ని సివిల్ డిజోబీడియన్స్ మూవ్మెంట్ అంటాము. ఇది ఎక్కడి నుంచి అంటే దండి సత్యాగ్రహ, దండి అనే ప్రాంతం వద్ద ప్రారంభం కావడం జరిగినది. అదేవిధంగా దేశంలో ఉండే అన్ని తీర ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఒక్కొక్క ప్రాంతం నుంచి ఒక్కొక్కరు నాయకత్వం వహిస్తూ ఈ యొక్క ఉద్యమం జరిగినది. మన ఆంధ్రాలో కొండ వెంకటప్పయ్య ఈ యొక్క ఆంధ్రాలో శాసనోల్లంఘన ఉద్యమానికి నాయకత్వం వహించినది ఎవరంటే కొండ వెంకటప్పయ్య. అదేవిధంగా ఆంధ్రాలో వివిధ ప్రాంతాల నుంచి ఈ యొక్క ఉప్పు చట్టాలను వ్యతిరేకించడం జరిగింది. ఎక్కడెక్కడి నుంచి ఎవరెవరు అని చెప్పి అలా కూడా అడిగే అవకాశం ఉంటుంది, ఒకసారి చూడండి. తర్వాత మనం చూసినట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వాలు 1937 to 39 INC ప్రభుత్వాలు. ఆ తర్వాత ఇంకా quit india movement. ఈ క్విట్ ఇండియా ఉద్యమ కాలంలోనే do or die నినాదం ఇవ్వడం జరిగినది, చేయండి లేదా చావండి. ఈ యొక్క క్విట్ ఇండియా ఉద్యమ కాలంలో దేశంలో ముఖ్య నాయకులందరూ కూడా అరెస్ట్ కావడం జరిగినది. అటువంటి సందర్భంలో ఈ యొక్క క్విట్ ఇండియా ఉద్యమానికి నాయకత్వం వహించినది ఎవరు అంటే అరుణ్ అసఫ్ అలీ. ఆ విధంగా కూడా ప్రశ్న ఇవ్వడం జరుగుతుంది. క్విట్ ఇండియా ఉద్యమానికి నాయకత్వం వహించినది ఎవరు అంటే అరుణ్ అసఫ్ అలీ. ఈ క్విట్ ఇండియా ఉద్యమము ఎక్కడి నుంచి ప్రారంభం కావడం జరిగినది అంటే ముంబై క్రాంతి మైదాన్ నుంచి ప్రారంభం కావడం జరిగినది. ఆ విధంగా కూడా ప్రశ్న అడిగే అవకాశం ఉంటుంది, ఒకసారి చూడండి. నెక్స్ట్ ఆ తర్వాత మనం చూసినట్లయితే 1944 to 47 సంప్రదింపుల కాండ అని చెప్పి పిలవడం జరుగుతుంది. ఇవి మనకు ఆంధ్రాలో మరియు దేశంలో జాతీయ ఉద్యమ వ్యాప్తి మరియు సామ్యవాదుల పాత్ర అని చెప్పవచ్చు. Thank you friends, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా చూసిన వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన యొక్క వీడియోని లైక్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends, thank you to all, thank you very much.